మరనాత. యేసయ్య నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026 ఫిబ్రవరి 14వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 1వ వచనము. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు మన తరపున శత్రువుపై వ్యాజ్యమాడి విజయం ఇచ్చేవాడు. అయితే ఆయన మన తరపున శత్రువుతో పోరాడి విజయం ఇవ్వాలంటే ముందు ఆయన బిడ్డలముగా మనము ఆ అంతస్తును పొందాలి. ప్రతి ఆదివారము దేవాలయమునకు, స్వస్థతశాలలకు వెళ్ళుచున్నామని, ఉపవాసము ఉంటూ ఉన్నామని, ఉపవాస ప్రార్థనలలో పాల్గొంటున్నామని, దేవాలయములలో బోధకులకు పరిచర్య చేస్తున్నామని, ఆయన నా పక్షమున ఉంటాడు అని అతిశయించవద్దు. అవన్నీ చేయడం అనేది దేవుడు మనకు ఇచ్చిన ఒక అవకాశము, తగ్గింపు అయి ఉన్నది. వీటిని కూడా దేవుడు కొట్టివేయడు, దానికి తగ్గ ఫలం ఇస్తారు. అయితే దేవునికి కావలసినది సిఫారసు ప్రార్థనలు కాదు. కావలసిన అంశముల కొరకు విరిగి నలిగిన హృదయంతో మోకరిల్లి కన్నీటితో మొరపెట్టుకుంటే ఆయన తప్పక ఆలకించి చెవియొగ్గి మన తరపున ఉండి మన చెయ్యి పట్టుకుని నడిపించి విజయమిచ్చువాడు. ప్రార్థన. మా పక్షమున ఉండి మాకు విజయం అనుగ్రహించుచున్న జయశీలుడైన క్రీస్తు ప్రభువా, నేటి దిన వాక్యం ద్వారా మా చెయ్యి పట్టుకుని ఉన్నాను అని మాకు ఇచ్చిన కృపావాక్యము నిమిత్తము వందనములు చెల్లించుచున్నాము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన పక్షమున ఉండి జనములను జయించుటకు మన కుడి చేతిని పట్టుకుని జయమార్గమున నడిపించుచున్న యేసుక్రీస్తు కృపలను నిరంతరము పొందగల శక్తిని దేవాది దేవుడు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పదివేలలోనా అతి సుందరుడా, నీకే ఆరాధన.
పరములోనా ఆకాంక్షణీయుడా, నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.